Megastar Chiranjeevi comeback cinema Khaidi number one fifty box office వద్ద కలెక్షన్ల సునామీని సృష్టించింది. దాదాపు నాన్ బాహుబలి రికార్డులన్నింటినీ chiranjeevi మూవీ తుడిచిపెట్టేసింది. అంతేకాదు, సినిమా వంద కోట్ల కలెక్షన్లు సాధించిందంటూ అల్లు అరవింద్ కూడా స్వయంగా ప్రకటించాడు. అయితే చిత్ర నిర్మాత రామ్ చరణ్ మాత్రం అన్ని కలెక్షన్లేమీ రాలేదంటున్నాడు. Khaidi number one fifty cinema full రన్లో కేవలం డెబ్బై ఐదు కోట్ల కలెక్షన్లను సాధించినట్లు ఆదాయ పన్ను శాఖ అధికారులకు అందించిన రిటర్న్స్లో చెర్రీ పేర్కొన్నాడట. chiranjeevi పారితోషికం ఇరవై కోట్లు, డైరెక్టర్ వినాయక్ పారితోషికం పది కోట్లు సహా సినిమాకు అరవై కోట్లు ఖర్చు పెట్టామని, పదహైదు కోట్లు లాభాలుగా ఆర్జించామని IT అధికారులకు చెర్రీ వెల్లడించాడని టాక్. వాస్తవానికి సినిమా రిలీజ్ అయి వాస్తవానికి సినిమా రిలీజ్ అయిన వారం రోజుల్లోనే వంద కోట్ల కలెక్షన్లు సాధించినట్లు అల్లు అరవింద్, వివి వినాయక్ ప్రకటించిన సంగతి తెలిసిందే. మొత్తం ఫుల్ రన్లో నూట ఐదు కోట్లను సాధించినట్లు వెల్లడించారు. ఈ లెక్కల ప్రకారం అయితే చిరు పారితోషికాన్ని మినహాయిస్తే సినిమా ఖర్చులు నలభై కోట్లు పోను అరవై కోట్లు చెర్రీకి పాకెట్లో చేరినట్లేనని, చిరు పారితోషికాన్ని కూడా ఖర్చుల్లో లెక్కేసినా ముప్పై ఐదు కోట్లు లాభం చేకూరినట్టేనని ఫిలిం నగర్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. మరి వాస్తవాలేంటో చెర్రీకే తెలియాలి.